పాత కమిటీ ద్వారానే ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఈరోజు ముఖ్యమైన సమావేశం ఏమిటంటే, సంస్థాగతంగా ఇంకా ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయి, ఇంకా బూత్ కమిటీలు వేయాల్సి ఉన్నాయి, మండల కమిటీలు కూడా ఇంకా రావాల్సింది, మండల కమిటీ కూడా వేసుకోవాలి. మనం ఓన్లీ మండలాధ్యక్షులు నియమించాం, మండల కమిటీ కోసం కూడా కసరత్తు చాలు చేయాలా. అదేవిధంగా ఎక్కడైతే మనకు బూతులు ఇన్కంప్లీట్ ఉన్నాయో బూతులను కూడా కంప్లీట్ చేయాలి. దాని తర్వాత జిల్లా కమిటీ కూడా ఇప్పటి నుంచే మనం కసరత్తు చేసి రాబోయేటువంటిది ఎన్నికలు ఇప్పుడున్నటువంటి మండలాధ్యక్షులు కానీ, మండల కమిటీ కానీ, జిల్లా కమిటీ కూడా వీరి ఆధ్వర్యంలోనే రాబోయేటువంటి స్థానిక సంస్థలు, గ్రామ పంచాయతీ, మరి జడ్పీటీసీ, ఎంపీటీసీ, మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్లు కూడా వీరి ఆధ్వర్యంలో జరుగుతాయి. ఎందుకంటే మనకు జమిలీ ఎన్నికలు తప్పకుండా వస్తాయి కాబట్టి, మరి వీరి ఆధ్వర్యంలో జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా ఈరోజు మన దేశ ప్రధాని వాజ్పేయి గారి గురించి చాలా మంది చెప్పారు, దానిలో నేను వెళ్ళను. వారి యొక్క వారసులుగా మనం అందరం ఈరోజు నరేంద్ర మోదీ గారు దాదాపు రోజుకు 18 గంటలు పనిచేస్తున్నారు. 18 గంటలు పనిచేస్తే ఈ భారతదేశం ఏ విధంగా తయారైందో మనందరికీ తెలుసు. రాబోయే రోజుల్లో ఒకప్పుడు భారతదేశం ప్రపంచంలో ఎక్కడుందో తెలిసేది కాదు. ఈరోజు మరి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం అంటే ప్రపంచం మొత్తం కూడా తెలిసిపోయింది. అంటే అటువంటి మహనీయుడు మనకు ఒక ప్రధానమంత్రిగా, మనం వారి కింద వారి వారసులుగా మనం పనిచేసినందుకు అందరం కూడా మనం గర్వపడాలి. ఈరోజు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం గల పార్టీ. మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం అనగానే తమ తమ ఖర్చులతో ఈరోజు ఈ మీటింగ్ వచ్చారు. అదే వేరే పార్టీలో ఆ సంస్కృతి లేదు. పైసలు ఇస్తే మేము వస్తాం, లేకపోతే రామనేది పరిస్థితి. కాబట్టి మనం ఒక సిద్ధాంతం కింద పనిచేస్తున్నాం కాబట్టి అదే సిద్ధాంతంతో రాబోయే రోజుల్లో మనకు మంచి భవిష్యత్తు ఉంది. ఈ రాష్ట్రంలో మనం అధికారంలోకి వస్తాం. ఖచ్చితంగా అధికారం వచ్చే దిశగా ప్రజలు కూడా ఆల్రెడీ కాంగ్రెస్ ఇంతకుముందు చూసాం, కాంగ్రెస్ బాగలేదని ఉద్దేశంతో టీఆర్ఎస్ వచ్చింది, టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయిపోయింది. వాళ్ళు ఎన్ని వాగ్దానాలు ఇస్తున్నారో మనకు తెలుసు, ఆ వాగ్దానాలను కూడా అమలు చేయలేదు. దాని తర్వాత మరి.